కొంతమంది ఆడవాళ్ళు కొన్ని సిచ్యు సిచ్యువేషన్స్ వల్ల భర్తతోనే అత్త వాళ్ళ ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది. నిజంగా ఇలాంటి సిచ్యువేషన్స్ రావడం చాలా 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 కష్టం. పాపం అనిపిస్తుంది అలాంటి వాళ్ళని చూస్తే. నాకు తెలిసి ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారనమాట. అంటే వాళ్ళకి ఫ్యామిలీ ఉంది, వాళ్ళ అమ్మ ఉంది, సింగిల్ మదర్, పెళ్లి చేసేసింది. తర్వాత అసలు పట్టించుకోదనమాట ఆ పిల్లని. రెండు డెలివరీలు వాళ్ళ ఆయన చూశాడు. అన్నీ బాగానే ఉంటాయి, అన్నీ బాగానే చేస్తారు. కాకపోతే ఒక రూపాయో రెండు రూపాయలు, అంటే I mean రూపాయి రెండు రూపాయలు కాదు, ఒక నూరు రెండు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చినా కూడా ప్రతి ఒక్క దానికి లెక్క చెప్పాలంట. అలా ఉంటే ఎలా అండి? కొంచెమన్నా ఉండదా మనస్సాక్షి? కానీ మళ్ళీ ఆ అబ్బాయికి శాలరీ ఎంతో తెలుసా? One and half lakh salary. కానీ భార్యకి ఇచ్చే నూరు రెండు వందలు వెయ్యి రూపాయలను లెక్క చూస్తాడనమాట. అది పదిసార్లు అడిగితే కానీ ఇవ్వడంట. అలాంటి సిచ్యువేషన్స్ ఎన్నో అన్నమాట. ఎందుకు అలా ఉంటారు? కొంతమంది మంచి వాళ్ళు మంచోళ్ళే ఉంటారు, మన మగవాళ్ళు అందరినీ అనట్లేదు, కొంతమంది మాత్రమే. అలానే అమ్మాయిలం అందరం మేము మంచోళ్ళం కాదు, మేము కూడా చాలా సెల్ఫిష్గా ఉంటాం అన్నమాట. అలా సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తారు. ఒకవేళ మనం మేము మంచిగా ఉండినా కూడా మగవాళ్ళు ఉండనివ్వరు, భర్త అనేవాళ్ళు. మా అక్క వాళ్ళ ఇంట్లో ఇయర్లీ ఇయర్లీ వాళ్ళు బిజినెస్ చేస్తారు. మా బావ అక్కకి ఇంకొక అక్కకి ఇద్దరు తోడుకోడళ్ళు ఉంటారనమాట. ఇద్దరికి ఒక సర్టెన్ అమౌంట్ ఇస్తారు ఇయర్లీ, ఒక two lakhs three lakhs depends on the ఆ ఇయర్ బిజినెస్ని బట్టి ఇచ్చేసి మీకు ఏం కావాలో కొనుక్కోండి అని చెప్తారు. అలా ఉంటే ఎంత బాగుంటుందో కదా. కానీ అలా చాలా రేర్గా ఉంటారు. అలా ఉండడం వల్ల అక్క వాళ్ళు అలా ఇచ్చిన దాంతో గోల్డ్ కొనుక్కున్నారు. ఎప్పుడన్నా ఏదన్నా బిజినెస్కి అవసరమైతే ఆ గోల్డే పెట్టి మళ్ళీ వాళ్ళే వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. అలా ఉంటే చాలా చాలా బాగుంటుంది లైఫ్లో. కానీ అలా ఉండరు. ఒకసారి అదే ఉంటున్నాం, అత్త వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాం. ఒక్కసారి అర్థం చేసుకోండి, మీరు మాకు మగవాళ్ళు ఏం చేస్తున్నారు? ఇంట్లో అన్ని పనులు చేస్తున్నాం కదా. కొంతమంది పిహెచ్డీలు చేస్తున్నాం, పీజీలు చేస్తున్నాం, కానీ పిల్లలు ఉన్నారు కదా చూసుకునేదానికి ఎవ్వరు లేరని జాబుకు పోకుండా ఉంటున్నాం. అలా ఉండినప్పుడు మీరు ఎంతగా చూసుకోవాలి? అడిగే రూపాయి రెండు రూపాయలకి లెక్కలు చెప్పాలి. మీరు మాకేమిస్తున్నారు? అన్నం మాత్రమే పెడుతున్నారు తెలుసా, అన్నం మాత్రమే. ఏమన్నా బట్టలు కొనిస్తున్నారా? లేదు. ఆ రెండు ఏమన్నా కొనిస్తే ఎప్పుడన్నా రెండు నైటీలు కొనిస్తారేమో అంతేగాని ఏం బట్టలు కొనిస్తున్నారా, నగలు కొనిస్తున్నారా, షికార్లకు తీసుకెళ్తున్నారా? అందరి గురించి అనట్లేదు, దయచేసి ఎవరు బ్యాడ్గా కామెంట్ చేయొద్దండి. కొంతమంది మాత్రమే కొన్ని సిచ్యువేషన్స్లో.
ఈ సిచ్యువేషన్స్లో డిపెండ్స్. అమ్మాయి కూడా కొంచెం సేపు అలా ఇలా ఉండొచ్చు. ఎందుకు ఉంటుంది? మీరు చేసే ప్రవర్తన, మీరు చేసే దాన్ని బట్టి. మీరేమో పొద్దున పోతారు, వస్తారు. ఏ కొంతమంది మగవాళ్ళు ఉంటారు, లేస్తారు, బ్రష్ చేస్తారు, వాళ్ళ పనులు చూసుకుంటారు, తినేసి వెళ్ళిపోతారు. మళ్ళీ మధ్యాహ్నంకి వచ్చే వాళ్ళు వస్తారు, లేదంటే సాయంత్రం వస్తారు, ఫ్రెష్ అయ్యి స్నాక్స్ తిని ఫోన్ చూస్తారు. తర్వాత నైట్ తింటారు, పడుకుంటారు. ఇక్కడ ఎక్కడన్నా మీ భార్యతో మాట్లాడినట్లుందా? మీ ఫ్యామిలీతో గడిపినట్లుందా? ఎందుకు ఇలా? అలా ఉండ అలా ఉండాలి అనుకున్న వాళ్ళు ఎందుకు పెళ్ళిళ్ళు చేసుకుంటారు? ఎవరు ఎవరో అమ్మాయిని ఏడిపించడానికా? ఈ అమ్మాయి ఏం చేస్తుంది? ఈ కోపం మొత్తం తీసుకుపోయి పాపం అన్నం పుణ్యం తిని పిల్లల మీద చూపిస్తూ ఉంటుంది. ఇలా ఆ పిల్లలు బలైపోతూ ఉంటారు. దీనికి అంతటికి మూల కారణం ఎవరు? ఈ మగవాళ్ళు. వస్తానే హాయ్ బాయ్లు ఇలాంటివి ఉంటే కొంచెం హ్యాపీగానే ఉంటుంది కదా లైఫ్. అంత బోర్ కొట్టే వాళ్ళు ఎందుకు పెళ్ళిళ్ళు చేసుకుంటారు? ఒకసారి.